యూకే, యూరప్లో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. హైదరాబాద్లో ఈ మేరకు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవ వాల్ పోస్టర్లను మంత్రి ఆవిష్కరించారు. మొట్టమొదటగా లండన్లో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించి యూకే, యూరప్ కంట్రీలలో పెద్ద ఎత్తున కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. యునైటెడ్ కింగ్డమ్ తెలుగు అసోసియేషన్ యుక్త ఆధ్వర్యంలో నిర్వహించే ఉత్సవాలలో భాగంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుండి పురోహితులు యూకే, యూరప్ తరలి వెళ్లనున్నారు. కళ్యాణోత్సవ వివరాలను త్వరలో వెల్లడించనున్నట్టు యుక్త సభ్యులు చింతపల్లి అమర్నాథ్ రెడ్డి తెలిపారు.
యూకే తెలుగు అసోసియేషన్ తరఫున మరి యూకేలో అదేవిధంగా యూరోప్లో కూడా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం పలు ప్రాంతాల్లో చేయాలని వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడ నుంచి బ్రాహ్మణులను అదేవిధంగా మూర్తులను కూడా తీసుకెళ్లి అక్కడ వారు ఎక్కడెక్కడైతే ఏర్పాటు చేశారో ఆయా చోట్ల వైభవంగా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అక్కడ ఉండేటువంటి మన ఇండియన్స్ కోసం, హిందువుల కోసం చేయడం జరుగుతుంది. మరి దానికి సహకరిస్తున్నటువంటి యూకే తెలుగు అసోసియేషన్ వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన సంస్కృతిని, సాంప్రదాయాలను ఎల్లలు దాటి ఈరోజు మరి వాళ్ళ యొక్క భక్తిని చాటుకునే అవకాశం కలగడం చాలా అదృష్టము. మరి వాళ్ళ కోరిన కోరిక మేరకు ఎండోమెంట్ కూడా కోఆపరేట్ చేస్తూ వారికి అక్కడ కళ్యాణం జరిపించి మరి అక్కడ కూడా వాళ్ళకు శుభం జరగాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ యూకేలో ఉన్నటువంటి తెలుగు అసోసియేషన్ వాళ్ళందరూ కూడా తప్పకుండా అటెండ్ అవ్వాలి. యూరోప్ లో ఉన్న తెలుగు అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల షెడ్యూల్ విడుదలైన తర్వాత మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ఇంకోటి అడిగారు కదా.
ఈ రెండు చేస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.